It's caught in the crossfire. It's caught in the
అందరికీ నమస్కారం అండి. రేపు మహాశివరాత్రిని పురస్కరించుకుని మన కృష్ణా జిల్లాలో గూడూరు మండలంలో ఉన్నటువంటి కంకట గ్రామంలో స్వయంభూగా వెలిసిన శ్రీ అన్నపూర్ణాదేవి కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం రేపు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా భారీ ఏర్పాట్లు చేసినట్లు చైర్మన్ గారు తెలిపారు. అలాగే తెల్లవారుజామున 3 గంటల నుండి 6 గంటల వరకు దర్శనం, అభిషేకాలు కూడా చేస్తున్నారు. అలాగే రాత్రి 11 గంటల నుంచి రాత్రి 2 గంటల వరకు కూడా లింగోద్భవ కాలంలో అభిషేకాలు కూడా జరుగుతాయి. భక్తులందరూ ఈ మహా శివరాత్రిని పురస్కరించుకుని తండోపతండాలుగా భక్తులు ఎవరైతే వస్తారో వారందరూ కూడా నిశ్చింతగా స్వామివారిని దర్శనం చేసుకుని వారి చేతులతో స్వయంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేనటువంటి ఒక గొప్ప సదావకాశంగా చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే ఎక్కడా కూడా అభిషేకాలు పూజారులే చేస్తారు. కానీ ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటంటే మన చేతులతో స్వామివారిని నేరుగా అభిషేకం చేసుకుని తల తాగిచ్చి మన కోరికలు తెలుపుకోవచ్చు. ఎన్నో సంవత్సరాల నుండి కూడా ఈ ఆలయం గత ఎన్నో వందల సంవత్సరాల నుంచి కూడా ఈ ఆలయం యొక్క విశిష్టత కలిగిన ఆలయం ఇది. ఎంతోమంది వచ్చి చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వచ్చి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకుని కోరికలు కోరుకుని తీరిన అనంతరం కూడా మనకు మళ్ళీ వచ్చి కూడా ఏదైతే అభిషేకాలు చేపిస్తూ ఉంటారు. దీని గురించి ఇప్పుడు మనం చైర్మన్ కానీ అలాగే ఆలయ అర్చకులతో కానీ మాట్లాడి వారి యొక్క స్పందన కూడా మనం తెలుసుకుని మీకు చెప్తామండి.
అన్ని ప్రయత్నాలు చేసావుగా, ఆఖరి ప్రయత్నంగా శివయ్యని అడుగు. మనసారా అడిగితే కాదనడులే భోలా శంకరుడు.
కృష్ణ గారు ఛానల్ వచ్చింది ఒకసారి.
మహాశివరాత్రి సందర్భంగా కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో బాగా చైర్మన్ నాకు గవర్నమెంట్ ఇచ్చారు. చైర్మన్ అయ్యాను కాబట్టి బాగా డెవలప్ చేశాను. ఆయన చేయించుకున్నారు. మరి భక్తులకి అవసరం లేకుండా చెరువు కూడా డెవలప్ చేశాం. చక్కని కొత్త నీరు పెట్టాం. తలనీలాలు మరి బియ్యాలు ఇచ్చేవాడు కూడా రావచ్చు. అందరికీ నా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నా.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. కంకడా గ్రామం గూడూరు మండలం వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. కావున భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొంది స్వామివారి దగ్గర మీ కోరికలు చెప్పుకుని స్వామివారి దగ్గర మీ కోరికల్ని తీర్చుకుని స్వామివారి దగ్గర అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. ఈ స్వామివారి దేవస్థానంలో స్వయంభూగా వెలుసున్న స్వామివారు కాబట్టి శ్రీశైలం తర్వాత స్వామివారిని ముట్టుకునే ఉన్న అవకాశం ఉన్న క్షేత్రం కంకడా గ్రామంలో గూడూరు మండలం వేంచేస్తున్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం. స్వామివారి దేవస్థానంలో గర్భాలయంలో స్వామివారి దేవస్థానంలో లోపల స్వామివారిని ముట్టుకుని స్వయంగా ఎవరి చేతులతో వాళ్ళే స్వామివారి దేవస్థానంలో అభిషేకం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి స్వామివారి స్వయంభూగా వెలిసి భక్తులందరికీ కూడా అవకాశం ఇచ్చారు కాబట్టి అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని స్వామివారి దేవస్థానానికి అందరూ కూడా భక్తులు వచ్చి అందరి కోరికలు కూడా స్వామివారి తీర్చి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. వారి దేవస్థానంలో 3 గంటల దగ్గర నుంచి 6 గంటల వరకు అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. 6 గంటల దగ్గర తర్వాత నుంచి దర్శన కార్యక్రమం బిగిన్ అవుతుంది. దర్శన కార్యక్రమం నుంచి సాయంత్రం వరకు కూడా స్వామివారి దేవస్థానంలో భక్తులందరూ కూడా దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు. సాయంత్రం 6 గంటలకి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి కూడా ఇరువురికి సాయంత్రం 6 గంటలకి దేవస్థానంలో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఆ కళ్యాణ మహోత్సవానికి వచ్చి స్వామివారికి వాడిన కళ్యాణ అక్షింతలను తీసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. పైగా రాత్రి స్వామివారికి దేవస్థానంలో లింగోద్భవకాల అభిషేకం అంటే స్వామివారి ఈ మహాశివరాత్రి అనే దానికి అర్థం ఏమిటయ్యా అంటే ఈ లింగం అనేది భూమిలోంచి ఉద్భవించి మహాశివరాత్రి రోజు శివుడు లింగోద్భవకాలంగా వచ్చాడు. అందుకని మహాశివరాత్రి ఉత్సవం ఏంటంటే రాత్రి లింగోద్భవకాల సమయంలో స్వామివారి దేవస్థానంలో రాత్రి 11 గంటల దగ్గర నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా స్వామివారి దేవస్థానంలో అభిషేకం జరుగుతుంది. అభిషేకానికి వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు స్వామివారి అనుగ్రహం పొందండి. ఓం నమః శివాయ.
మా బాబుకి, ఆ చెల్లిగారి పాపకి, బాబుకి పిల్లలు కొంచెం ఎడంగా ఉండారు. అయితే మేము ఇక్కడికి ఈ గుడికి వచ్చినాక ఒక బాబు పాప పుట్టారు. మాకు చాలా దృష్టాంతరం, చాలా మామూలుగా కాదు, బాగుంది. జీవితాలు కూడా బాగున్నాయి. అదే మా కోరిక. అని దర్శనం చేసుకుంటూ ఉంటాం. మేము 2 కార్లు వేసుకుని సంక్రాంతికి వస్తాం.
ఈ దర్శనం చేసుకుని అభిషేకాలు, పూజలు, అలంకారం అన్నీ చేసుకుంటాం ఇక్కడికి వచ్చి సంక్రాంతి పండగకి వచ్చి. అంటే అందరం వస్తాం కదా సంక్రాంతికి, ఇక్కడికి కలపడం పక్కనే వచ్చి అందరం వచ్చి చేసుకుని వెళ్తూ ఉంటాం.
కాశీ విశ్వేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఉండి చెప్తున్నాం మేము. ఈ స్వామి చాలా ప్రాధాన్యత ఉన్న స్వామి, కోరిన కోరికలు తీర్చే స్వామి. ఈ స్వామి భక్తులందరి కోరికలు తీర్చే స్వామి. ఈయన స్వయంభూగా వెలిసారు. ఈయన ఎన్నో కాలాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి, తాతల నాటి నుండి ఈ స్వామి వెలిసి ఉన్నారు. గుడికి కోరిన కోరికలు తీర్చుకుని వెళ్తారు. 16 సంవత్సరాల నుంచి ఈ స్వామివారు తెలుసు స్వామి. అక్కడి నుంచి ఇక్కడే మేము సేవ చేసుకుంటున్నాం గుడికి.
నేను ఒక 5 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నాను ఈ ఊర్లో. నాకు కోరుకున్న కోరికలన్నీ తీరినాయి.
నమస్తే నమస్తే. మా కంకటా గ్రామం, నా పేరు బోరగడ్డ భిక్షం. దేవుడు అంటే మాకు చాలా నమ్మకం. ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ రావాలని అనిపిస్తుంది. దేవుడు మహిమల దేవుడు. అతికితం చిన్న గుడి ఉండేదండి వేదవ్యాస గారి 2010 ఆ టైంలో అనుకుంటా. 3 లక్షలు పోగొడితే చాలని షష్టి బోర్డు చైర్మన్ మా సుంకర వీరకనకరాజు గారిని ఆయన నేపిస్తే కప్పలదొడ్డి, లేలగూరు, వత్తర్లపల్లి, కంకటావ పెద్దోళ్ళ సర్పంచులందరూ కమిటీ వేసి ఇచ్చేస్తే ఆటోమేటిక్గా 20 లక్షలు దాదాపు పోగొట్టి గుడి ఇంత డెవలప్ అయింది. తర్వాత అంచెలంచెలుగా భక్తులు దేవుడి మీద ఉన్న నమ్మకంతో ఇచ్చి గుడి డెవలప్ అవుతుంది. అట్లాగే దేవుడు ఒకసారి వచ్చింది మళ్ళీ దేవుడి దగ్గర రావాలని కూడా దేవుడు చాలా మహిమ గల ఇది. ఇంకా గుడి డెవలప్ చేయాలని వచ్చిన బోర్డు సభ్యులను అందరినీ కూడా మేము కోరుకుంటున్నామండి. ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ రావాలనే ఇది ఉంటుంది. అభిషేకాలు చేయించుకుంటా ఏదైనా కానీ అందరూ సహకరించి దేవుని ఇంకా గుడి డెవలప్ చేయాలని కోరుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. Thank you.
Pedana పట్టణంలో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ గంగా పార్వతి సమేత అగస్త్యేశ్వర స్వామి దేవాలయం భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వస్తున్నటువంటి భక్తులకు విశేషమైన సేవలు, పూజలు అందిస్తామని చెప్పేసి ఆలయ నిర్వాహకులు తెలిపారు. అలాగే రేపు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు ఉచితంగా అన్న సమారాధన కార్యక్రమాన్ని అన్న సమారాధన నిర్వహణ కమిటీ అందిస్తున్నారు. భక్తులు ఈ స్వామివారిని దర్శించుకుని స్వామివారి అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించవలసిందిగా వారు కోరుతున్నారు. అట్లాగే ఈ ఆలయం గత 2000 సంవత్సరాల క్రితమే అగస్త్య మహాముని ఇటు పాదయాత్ర చేసినప్పుడు స్వయంగా ఆయన చేతులతో స్థాపించబడిందని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయం భక్తులు విశేషంగా తరలివచ్చి భక్తుల యొక్క పూజలు అందుకుంటున్నారు. కావున భక్తులందరూ కూడా రేపు ఈ ఆలయానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాను.
వెంకటకృష్ణారావు కార్యనిర్వహణాధికారిని. నేను పెడన పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి దేవస్థానంకు కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఆదివారం రోజున మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ శ్రీ అగస్త్యేశ్వర స్వామివారి దేవస్థానం నందు భక్తులకు అనుకూలంగా అన్ని ఏర్పాట్లు స్వామివారిని దర్శించుకొనుటకు అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. భక్తులకు షామియానాను, వాటర్ సప్లై అన్ని ఫెసిలిటీస్ని కల్పించి ఉదయాన్నే 4 గంటల నుంచి స్వామి భక్తులు దర్శించుకొనుటకు అభిషేకాలు చేయటానికి మరియు మధ్యాహ్నం అన్నదాన కమిటీ వారి ఆధ్వర్యంలో 3000 మంది భక్తులకు అన్న సమారాధన కూడా ఏర్పాటు జరుగుతున్నది. కావున ఈ సౌకర్యాన్ని భక్తులు విశేషంగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. సాయంత్రం వేళ స్వామివారి లింగోద్భవ కాలంలో స్వామివారికి అభిషేకాలు జరుగును. సాయంత్రం 6 గంటల నుంచి సహస్ర దీపాలంకరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున భక్తులు స్వామి దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
నమశివాయ. మన పెడనలో వేసేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత అగస్త్యేశ్వర దేవాలయంలో అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం శివరాత్రికి, కార్తీక మాసంలో 3 వారాలు, ప్రతి నెల మొదటి సోమవారం నాడు శ్రీ అన్నదాన కమిటీ ద్వారా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. మహాశివరాత్రి సందర్భంగా ఆలయానికి విచ్చేసిన భక్తులు ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఆరాధన కార్యక్రమానికి ఆలయ చైర్మన్ గారు మరియు ఈఓ గారు మరియు భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ అగస్త్య స్వామిని ఎల్లవేళలా కాపాడవాలని కోరుతున్నాం.